కొత్తగా వాళ్ళు ఎవరు లేరు కనుక నేను పరిచయం అక్కర్లేదు అనుకుంటున్నాను. ఓకే, సాక్ష్యం అంటే దేవుడు నా జీవితంలో చేసినటువంటి, దేవుడు నాకు చూపించినటువంటి, నా పైన చూపించినటువంటి కృపకి ఆయన ఏ విధంగా మరి నేను సాక్షిగా ఉన్నానో ఆయన కృపకి నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. అయితే నేను రెండు వేల పదిహేను ఆగస్టు రెండో తారీఖు అంటే ఆదివారం వస్తుంది, ఆ రోజు బాప్తీసం తీసుకున్నాను. మార్చి రెండు వేల పదిహేను అప్పుడు థర్డ్ యానివర్సరీ జరుగుతుంది, చర్చ్ యానివర్సరీ. ఆ టైంలో దానికి ముందు ఒక ఇరవై రోజుల ముందు చర్చికి యాడ్ అయ్యాను. తర్వాత గాస్పల్ షేర్ చేశారు. Then ఒక త్రీ ఫోర్ మంత్స్లో బాప్తీసం తీసుకోవడం జరిగింది. అయితే అక్కడ నుంచి ఇప్పుడు వరకు అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇప్పుడు వరకు ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో దేవుడు ఎంత కృప చూపించాడంటే, ఒక వ్యక్తిని అంటే బిఫోర్ ఫిఫ్టీన్ నేను చెప్తే చాలా టైం పడుతుంది, పైగా అది బాగోదు కూడా, మీరు వినలేరు. సో అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎవరైతే రాంబాబు బ్రదర్ రాంబాబు, అదేవిధంగా మధు, అదేవిధంగా ముత్తయ్య బ్రదరు, వీళ్ళు ఓపెన్ మైండ్ బాగా, అంటే అన్నీ ఓపెన్ చేసేస్తారు. వాళ్ళు చూశారుగా ఎంత ఓపెన్గా మాట్లాడారో. నేను అన్నీ చెప్పలేను, ఏంటంటే నేను చెప్తే మళ్ళీ నా గురించి తెలిసిపోద్దని నేను కొన్ని చెప్పలేను, మళ్ళీ ఎలాంటి వాడు బ్రదరు అంటారని అనుకుంటారేమోనని నాకు భయం, అందుకని నేను అన్నీ చెప్పలేను. వాళ్ళు చాలా ఓపెన్గా చెప్తారు. నాకు ఇష్టం అలాంటి వ్యక్తులు అంటే, అలాగ ఉండాలని కూడా ఇష్టం, కానీ ఉండలేను. ఎందుకంటే నేను పెరిగిన నేచరు, నేను పుట్టిన ఇది, నేను ఉండలేను అలాగా. అయితే బాప్తీసం తీసుకున్న తర్వాత సంఘానికి రావడం, చక్కగా ఇక్కడ బోధ జరుగుతూ ఉంది, నాకు అన్ని విషయాలు నేర్పిస్తూ ఉన్నారు. దేవునిలో చక్కగా దేవుడు వాడుకోవడానికి నన్ను చక్కగా మలుస్తూ ఉన్నాడు. ఎంతగా మలిచాడంటే, ఇందాక శరవణం బ్రదర్ ఒక పాట పాడబోయే ముందు ఒక మాట అన్నారు, మనము అడిగిన దానికన్నా ఎక్కువ కృపను కుమ్మరించినటువంటి దేవుడు, కృపను కుమ్మరించేటువంటి దేవుడు, ఆయనకి మనం కృతజ్ఞతలు చెప్పాలని. నిజంగా నేను ఊహించిన దానికన్నా, అంటే నేను ఊహించలేదు, నా ఊహకు మించి, నేను అనుకున్న దానికి మించి ఆయన ఆయన కృపను నా పైన కుమ్మరించాడు. నిజంగా నేను ఎప్పుడు చెప్పే మాటే, మీ మధ్యలో నేను ఉండడం అనేది నిజంగా దేవుడి కృపే. మీలాంటి వాళ్ళ మధ్యలో, మీలాంటి సంఘంలో.
అందుని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. అయితే నిజంగా ఒక మనిషిని ఇంతగా దేవుడు వాడుకుంటాడా, ఇంతగా ఆయన కృపనిచ్చి సంఘంలో వాడతాడా? ఒక వ్యక్తిని, ఒక పనికి రానటువంటి వాడిని, ఒక యోగ్యత లేనటువంటి వాడిని పౌలు చెప్తాడు కదా, పౌలుతో పోల్చడానికి ఎందుకంటే అర్థం కావడానికి చెప్తున్నా. నేనేమై ఉన్నానో అది దేవుని కృపే. దేవుని కృప వల్లనే నేను ఎలాగున్నాను, ఇప్పుడు అపోస్తులుడుగా ఉన్నాను. అపోస్తులుడికి ముందు ఎలా ఉన్నాడో ఆయన అది బైబిల్లో చెప్పబడింది. ఏ దేవుణ్ణి అయితే హింసించాడో, ఏ దేవుణ్ణి అయితే ఆ దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వ్యక్తుల్ని హింసించి కొట్టి వాళ్ళని చంపడానికి కారణమయ్యాడో, వాళ్ళని చంపడానికి సహకరించాడో, అలాంటి వ్యక్తి దేవుని పని చేయడానికి మరి దేవుడు పిలుచుకున్నాడు. అలాంటి వ్యక్తిని, ఆయన కొట్టిన వ్యక్తిని, నేను కొట్టిన వ్యక్తిని నువ్వు ప్రేమిస్తావా? నన్ను కొట్టిన వ్యక్తిని నేను ప్రేమిస్తానా? నా నీతో స్నేహం చేస్తానా? నన్ను కొడితే నీతో స్నేహం చేస్తాను? చేయను. కానీ దేవుణ్ణి హింసించినటువంటి వ్యక్తి, దేవుణ్ణి కొట్టినటువంటి వ్యక్తిని దేవుడు ఏ విధంగా పిలుచుకున్నాడో, ఒకప్పుడు నేను అలాగే వీళ్ళలాగా కాదు, మన మధువో లేకపోతే మన రాంబాబు వీళ్ళలాగా కాదు, వా వాళ్ళలాగా లేదు నాది. నా అటాక్ అంతా దేవుడు, దేవుని మనుషులు. నేను పాస్టర్లను తిట్టేవాడిని, పాస్టర్లను ఇంటికి రానిచ్చేవాడిని కాదు. నా పెళ్ళైన కొత్తల్లో కూడా మా ఇంటికి పాస్టర్ ప్రేయర్ చేయడానికి వస్తే నేను రానివ్వలేదు. స్టార్టింగ్లోని వాళ్ళ కుటుంబానికి ఆయన తెలుసు, కానీ నాకు ఆయన నచ్చడు. పాస్టర్ అంటే నచ్చదు, విశ్వాసులు అంటే నచ్చదు. ఎందుకంటే వీళ్ళంతా వేషధారులు, వీళ్ళు పైకి ఒకలాగా ఉంటారు, లోన ఇంకోలా ఉంటారు, పైకి ఒకటి చెప్తారు ఇంకొకటి చేస్తారు అని వాళ్ళు అసలు నచ్చేది కాదు నాకు. పాస్టర్లను అయితే ఇంకా ఒక రేంజ్లో ఆడుకునేవాడిని, అంటే తిట్టేవాడిని, ఎదురు వెళ్ళి తిట్టేవాడిని. ఎదురు వస్తున్న అందరు భయపడతారు కదా, కొంచెం నమస్కారం పెడతారు, లేదా పక్కకు పోతారు. ఎదురెళ్ళి రఫ్గా మాట్లాడేవాడిని, అంత చాలా చాలా రూడ్గా మాట్లాడేవాడిని. ఎందుకంటే వీళ్ళు దొంగలు, వీళ్ళు అమాయక ప్రజల దగ్గర డబ్బుల కోసం ఇవన్నీ ఏయో చెప్తారు అనే ఒక విపరీతమైన ధోరణి నాకు ఉండేది. అలాంటి ధోరణిలో ఉన్నప్పుడు ఒకసారి మా మదరు, జనరల్గా మా మదరు ప్రేయర్కి వెళ్తూ ఉండేవారు, నన్ను తీసుకెళ్తూ ఉండేవాళ్ళు. నేను ఆమె కోసమే వెళ్ళేవాడిని. మా మదర్ అంటే నాకు బాగా ఇష్టం, అందుకంటే ఆమె కోసమే వెళ్ళేవాడిని. ఆమె ప్రార్థన చేయించేది, నేను ఏదో అట్లా ఉండేవాడిని. ఒకరోజు ప్రేయర్ జరిగిన తర్వాత భోజనాలు పదకొండు అయింది. ఊళ్ళో ఎలా తొమ్మిదింటికి పెడతారు కదా, తొమ్మిది గంటలకు ప్రార్థన స్టార్ట్ అయింది. ఆ టైంలో పెట్టినప్పుడు ఆ పాస్టరు పాస్టర్లను తీసుకెళ్ళి మా మదరు టేబుల్ వేసేసి దాని మీద టవల్ కప్పేసి భోజనాలు కోడి కూర అన్నీ పెడుతుంది. నాకు ఆకలి అవుతుంది.
ఏం చేయాలా? ఏంటమ్మా వాళ్ళకి పెడతావు, నేను కొడుకును కదా, వాళ్ళకి పెడతావు ఏంది, వీళ్ళని తీసుకొచ్చేవేంది, వాళ్ళు తినరా ఏంటి, పక్కన పెట్టేసేయండి, వాళ్ళ వాళ్ళని పక్కన పెట్టు, పక్కకు తీసుకెళ్ళి పెట్టు, వాళ్ళు తిన్న వరకు నేను ఆగాలా అని అందరి ముందు తిట్టేశా. వీళ్ళని తీసుకొచ్చి అన్నం పెట్టి వీళ్ళ కోసం నేను ఆగాలా, నేను కొడుకును కాదా, నాకు ఆకలి ఉండదా, నేను నాకంటే వాళ్ళు ఎక్కువ అని తిట్టేసిన. మా అమ్మ తిట్టింది నన్ను. అలాంటి అలాంటివి చేసేవాడిని నేను. అలాంటి స్థితి నుంచి దేవుడు నన్ను మరి పట్టుకొని ఈ సంఘానికి తీసుకురావడం, ఈ సంఘంలో ఉంచడం, మీ మధ్యలో ఉంచడం అనేది నిజంగా దేవుని కృపే. ఒక తక్కువ టైంలో నన్ను ఒక లీడర్షిప్ స్థాయికి మరి సంఘం ద్వారా దేవుడు నడిపించడం అనేది నిజంగా దేవుని కృపే. ఆయన నేనెప్పుడు ఊహించలా, నేనెప్పుడు ఇలాగ అవుతానని, ఇలా ఉంటానని, ఇలాగ బ్రతుకుతానని, ఇలాంటి మీ మధ్యలో ఉండి ఇంత చక్కగా ఉంటాననేది నాకు, నాకు నా ఊహలో లేదనమాట. కానీ దేవుడు ఊహించిన దానికన్నా కూడా నాకు కృపను, అంత కృపనిచ్చి ఇంతగా నన్ను వాడుకుంటున్నాడు, ఇంతగా నన్ను బలపరుస్తున్నాడు. లేకపోతే నా మైండ్ సెట్ వేరే. నేను చాలాసార్లు మీకు కూడా చెప్పుంటాను, నేను ఒకవేళ దేవునిలో రాకపోతే నేను ఎలా ఉంటానో, నేను ఎలా ఉండేవాడిని మన బ్రదర్స్కి కూడా చూపిస్తుంటాను, మన నా తోటి ఉన్న వాళ్ళకి. రోడ్డుని ఎవరన్నా పోయి రౌడీలో లేకపోతే గూండాలో పనికిరాని వాళ్ళు వాళ్ళ వాళ్ళలాగా ఇది వీళ్ళలాగా ఉండేవాడిని, వీళ్ళలాగా ఉండేవాడిని, వీళ్ళలాగా ఉండేవాడిని నేనని. బట్ దేవుడు, దేవుని వాక్యం జీవం గలది అంటారు కదా, అది నిర్జీవమైంది కాదు, జీవము గలది. అందులో లైఫ్ ఉంది. అది మార్చే శక్తి వాక్యం ఏ మనిషినైనా, ఎలాంటి వాడినైనా విలక్షణ మనిషిగా, విలక్షణ వ్యక్తిగా మార్చగల శక్తి వాక్యానికి ఉంది. అందుకే అది సజీవమైంది, జీవము గలది. కొద్ది మాటలు, కొద్ది సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.